అవినీతికి తావు లేకుండా పారదర్శకంగా కళ్యాణ లక్ష్మి, షాది ముబారక్, CMRF పథకాల అమలు చేస్తున్నట్లుగా సిర్పూర్ MLA డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు తెలిపారు. అయితే కాజక్ నగర్ పట్టణంలోని మున్సిపల్ కార్యాలయంలో 86 మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి, షాది ముబారక్ చెక్కులు అందించారు. 11 మంది లబ్ధిదారులకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంపిణీ చేశారు. ఎక్కడ అవినీతికి ఆస్కారం లేకుండా అత్యంత పారదర్శకంగా ఈ పథకాలను అమలు చేస్తున్నామని, లబ్ధిదారులు ఈ పథకాలను సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. ప్రైవేట్ ఆసుపత్రుల్లో వైద్యం చేయించుకొని అప్పుల పాలు అయ్యే పరిస్థితి ఉందని, దాన్ని నివారించడానికి CMRF పథకం కింద ప్రైవేట్ ఆసుపత్రుల్లో వైద్యం చేయించుకున్న వారికి ఆర్థిక సహాయం అందిస్తున్నామని చెప్పారు.
అభ్యంతరకరంగా ఉంది. ఈ నందిగూడ గ్రామానికి పూర్వం పేరు చాలా అభ్యంతరకరంగా ఉంది. ఆ పేరు కూడా మార్చే ప్రక్రియ మొదలుపెట్టినాం. అట్లనే నజరుల్ నగర్ కూడా చాలా కాలంగా వాళ్ళు అక్కడ నేతాజీ సుభాష్ చంద్రబోస్ పేరు పెట్టుకోవాలని వాళ్ళు కూడా ఆశపడ్డారు. తప్పకుండా వారి ఆ ఆలోచనలకు అనుగుణంగా కూడా మనం పర్యాటక స్థలం కాగజ్నగర్ రూరల్ మండలంలో గతంలో మనం ఎంపీడీఓ గారు మేము ఆ ప్రాంతాన్ని సందర్శించడం జరిగింది. చేప పిల్లల విడుదల సందర్భంగా అక్కడ వారికి హామీ ఇవ్వడం జరిగింది. బహుశా సర్పంచ్ గారు రాలేదనుకుంటా. రూపాయలతో అక్కడ టూరిజం ప్రాజెక్ట్ కూడా మంజూరైంది. డిపిఆర్ కూడా ఫైనల్ స్టేజ్ లో ఉంది, టెండరింగ్ స్టేజ్ లో ఉంది. టెండర్లు అయిపోతే అక్కడ ఒక కెఫెటేరియాతో పాటు బోటింగ్ పర్యాటక స్థలంగా దాన్ని అభివృద్ధి చేయడానికి ప్రభుత్వం నిధులు. మున్సిపాలిటీలో లాంగ్ పెండింగ్ 2 సంవత్సరాలుగా మీకు అందరికీ తెలుసు, ప్రభుత్వం ఎక్కడ నిధులు కేటాయించలేదు, కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఉండే. ఒక 18,70,00,000 రూపాయలతోటి ప్రతి వార్డులో అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నాం. టెండరింగ్ కూడా పూర్తి దశలో అయిపోయింది. ఎలక్షన్ కోడ్ రాకపోతే పనులు కూడా ఈ వారం రోజుల్లోనే మొదలుపెట్టే ఏర్పాటు కూడా చేస్తాం. ప్రత్యేకించి లాంగ్ పెండింగ్ సమస్యలు మారి తర్వాత ఈ వార్డులో చిన్న చిన్న ఏవైతే సీసీ రోడ్స్ కానివ్వండి, తద్వారా మేజర్ రోడ్స్ సరసన ఉంది, లేకపోతే రాజీవ్ చౌక్ ఉంది, తర్వాత అంబేద్కర్ చౌక్ ఉంది. ఈ జంక్షన్ ఇంప్రూవ్మెంట్ ప్రోగ్రామ్స్ కూడా ఈ 18,70,00,000 రూపాయలతో స్ట్రక్చర్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్ కింద నేషనల్ హౌసింగ్ బ్యాంక్ కేంద్ర ప్రభుత్వం మనం నిధులు కేటాయించింది. అన్ని మున్సిపాలిటీలకు 15 కోట్ల రూపాయలు వస్తే కాగజ్నగర్ మున్సిపాలిటీకి ఒక 3,70,00,000 రూపాయలు అదనంగా వచ్చింది. అభ్యంతరకరంగా ఉంది. ఈ నందిగూడ గ్రామానికి పూర్వం పేరు చాలా అభ్యంతరకరంగా ఉంది.